కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన GST సంస్కరణలను ఏపీ ఛాంబర్స్ ఆఫ్ కామర్స్ సభ్యులు స్వాగతించారు. ఈ స్లాబ్లతో M.S.M.E.లకు గణనీయమైన ప్రోత్సాహం అందుతుందని, సామాన్యులకు, వ్యాపారాలకు నేరుగా ప్రయోజనం చేకూరుతుందని హర్షం వ్యక్తం చేశారు. ఆహారం, విద్య, ఆరోగ్యం, వ్యవసాయం వంటి నిత్యావసరాలపై పన్నులను తగ్గించడం కుటుంబాలపై భారాన్ని తగ్గించి కొనుగోలు శక్తిని మెరుగుపరుస్తుందన్నారు.
ముఖ్యంగా హాస్పిటాలిటీ ఇండస్ట్రీలో కొన్ని రాయితీలు కావాలని చెప్పి మేము రాష్ట్ర ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వాన్ని కోరటం జరిగింది. దానికి కేంద్ర ప్రభుత్వం కొన్ని రాయితీలు ఇవ్వటం జరిగింది. హోటల్ ఇండస్ట్రీలో రూమ్ టారిఫ్లో 7,500 రూపాయలు దాటిన లోపు వాటికి 12% నుంచి 5% తగ్గించినందుకు భారత ప్రధాని గారికి on behalf of Star Hotel Association తరఫున ధన్యవాదాలు. కొత్త కొత్త చాలామంది కస్టమర్స్ని ఎంకరేజ్ చేయడానికి ఆస్కారం వస్తుందని చెప్పేసి మేము భావిస్తున్నాం. ఇంకా పెద్ద కొంచెం చాలా చాలా అనౌన్స్ చేసాం మేము. 7,500 రూపాయలు దాటిన వాటికి 18% GST ఉంది, అది కూడా కన్సిడర్ చేయమని చెప్పి చెప్పాం. హాస్పిటాలిటీ ఇండస్ట్రీని కేంద్ర ప్రభుత్వం కొద్దిగా పరిగణలోకి తీసుకున్నట్టయితే ముందు మేజర్ రోల్లో ఈ ఇండస్ట్రీ ఉంది కాబట్టి దానికి భారత ప్రధాని గారు, GST సంబంధిత ఫైనాన్స్ మినిస్టర్ గారు వీళ్ళందరూ సహాయ సహకారాలు అందించాలని ఆన్ బిహాఫ్ AP hotels సంఘం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
అది హాస్పిటాలిటీ సెక్టర్ నుంచి వచ్చేసి ప్రత్యేకంగా మాకు ఈ రూమ్ టారిఫ్లో అది 7,500 ఏదైతే దానికంటే తక్కువ రూమ్ ఛార్జెస్ ఉన్నాయో ఇంతకుముందు ఉన్నటువంటి 12% ట్యాక్స్ని ఇప్పుడు 5% చేయడం జరిగింది. దానివల్ల మాకు ఇది గెస్టులకి ప్రత్యేకంగా చాలా మంచి బెనిఫిట్. వాళ్ళు కూడా ఇంకా కొత్త కొత్త కస్టమర్లు వచ్చి మన హోటల్ 5 స్టార్ హోటల్ ఎక్స్పీరియన్స్ తీసుకోవడం జరుగుతుంది. ఫుడ్ ప్రొడక్ట్స్ మీద ట్యాక్సెస్ చాలా తగ్గించారు. దానివల్ల ఆఫ్ కోర్స్ మా మెనూస్ మేము మళ్ళీ మెన్యూస్ రివ్యూస్ చేసి ఆ యొక్క మెనూ రేట్స్ తగ్గించడము, రివ్యూ చేయడం జరుగుతుంది. ఇది నిజంగా ఒక శుభ పరిణామం పర్యాటక రంగానికి అండ్ ఆతిథ్య రంగానికి.